Hi friends, good morning. ఈరోజు ఏం చేస్తున్నానంటే చూడండి, డిఫరెంట్ కర్రీస్ అన్నమాట. ఎందుకో ఇలా తిని చాలా రోజులు అవుతుంది, మళ్ళీ తినాలనిపించింది. మీలో ఎంతమంది ఇలా ట్రై చేసి ఉంటారో, ఇలాంటివి కర్రీస్ తిని ఉంటారో కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఇదిగోండి, టమోటా కాదు, ఉట్టి పచ్చిమిరపకాయలు, చింతపండు, జీలకర్ర, కొత్తిమీర, ఈ నాలుగు వేసి ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక పక్కనైతే రైస్ పెట్టేశాను అన్నమాట. ఇంకో పక్కన రెండే రెండు బంగాళదుంపలు ఉన్నాయి. సో ఈ రెండు బంగాళదుంపలు వేసి ఏం చేస్తానో కర్రీ చూడండి. మీలో ఎంతమంది ఈ కర్రీ చేసి ఉంటారో కామెంట్ చేయండి తప్పనిసరిగా. ఇదిగోండి, రెండు బంగాళదుంపలు అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. సో స్టవ్ మీద ప్యాన్ పెట్టేశాను. కొంచెం హీట్ అయినాక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఆడవాళ్ళం అది పని అయిపోయేంత వరకు వెయిట్ చేయలేము కదా. సో ఈలోపు బట్టలు అనేవి ఆరేద్దాం అన్నమాట. తీసేసి బట్టలన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసాను అనమాట. సో ఇవి ఆరబెడదాము. అంతలో ఒకసారి ప్యాన్ చూసి వద్దాం. ప్యాన్ హీట్ ఎక్కింది, ఆయిల్ వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత డైరెక్ట్గా ఈ ఇక్కడ చూడండి, పచ్చి బంగాళదుంపలు ఎట్లా తింటున్నాడు. అంట చూపిస్తున్నానని పారిపోతున్నాడు చూడండి. సో ఆయిల్ వేడెక్కింది కదా, బంగాళదుంపలు అయితే వేసుకున్నా. అబ్బా చిందిందమ్మా దేవుడు. ఒక చేతిలో ఫోను, ఒక చేతిలో కెమెరా అన్నమాట. సో అడ్జస్ట్ అయిపోండి, మళ్ళీ కామెంట్ చేయొద్దు రెండు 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 వేస్తాం ఏంటి అని. అది సంగతి. ఇవి సిమ్లో పెట్టేసుకున్నాం, ఎందుకంటే పిండి ఆలు కదా, సిమ్లో పెట్టుకుంటే ప్యాన్కి అంటవు అన్నమాట. ఈలోపు బట్టలు ఆరేసి వద్దాం వెళ్ళి. To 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 Janu కబడ్డీ కంపదే. చూడండి, ఎండ ఈరోజు కొంచెం అట్లా వస్తూ ఉందన్నమాట. సో ఇలా ఉంది. జలగలు ఏమైపోయినాయి? ఇదిగోండి, మా ఈ ప్లాట్ నిండా జలగలు అన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని జలగులు అమ్ముతామండి, జలగలు అమ్ముతాం అన్నట్టు. అసలు ఎన్ని జలగలు ఉన్నాయో చూడండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది. ఇదిగోండి, నడవాలంటేనే భయం వేస్తుంది. సో ఇంకెందుకు ఆలస్యం, బట్టలు అయితే ఆరేద్దాం, ఎండ కూడా పోతుంది. ఇవి వాషింగ్ మిషన్లో కాబట్టి కొంచెం డ్రై అయిపోయి ఉంటాయి. సో బట్టలు అయితే ఆరేసానండి. గాలి చూడండి ఎట్లా వస్తుందో, ఈ గాలికి ఆరిపోతాయి అన్నమాట. ఇదిగో నా కొడుకు బట్టలు అందిమంటే ఆడుతున్నాడు. మా పాప సనా మాత్రం బుడ్డిది బట్టలన్నీ అందించింది. Thank you Sana. ఇక చూద్దాం పదండి కర్రీ ఎంతవరకు వచ్చిందో. బంగాళదుంపలు అయితే బాగా ఫ్రై అవుతున్నాయి. చూసారా, నేను అన్నట్టుగానే ఈ సిమ్లో పెట్టడం వల్ల ఏ మాత్రం అతుక్కోలేదండి. అదే సిమ్లో పెట్టకపోతేనా అతుక్కుంటాయి అన్నమాట. ఇంకొంచెం ఫ్రై చేసుకుందాం. తర్వాత దీంట్లో ట్విస్ట్ ఏంటో చూపిస్తాను మీకు. అంటే మీలో ఎంతమంది చేసి ఉంటారో, ట్రై చేశారో లేదో నాకైతే తెలీదు. నేనైతే ఇలా చాలాసార్లు ట్రై చేశాను. బెండకాయ పులుసు పెట్టుకొని, లేకపోతే ఇలా పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకొని, ఈ పచ్చిమిరపకాయ పచ్చడిలో కాంబినేషను ఈ బంగాళదుంప ఇంకా different curry, so simple and nice అండి. ఒకసారి ట్రై చేయండి. ఇదేంటి ప్లేట్ పెట్టింది అనుకోకండి, ఇందాక ఇటు నుంచి గాలి వచ్చేస్తుంది అనమాట. గాలికి స్టవ్ ఎక్కడ ఆరిపోయిద్దో అని చెప్పి ప్లేట్ పెట్టాను, అది ఈ ప్లేట్. సో బంగాళదుంపలు ఫ్రై చేసేసుకుందాం. చూసారా, ఇప్పుడైతే ప్యాన్కి అసలు అంటే ఇట్లా మనకి ఇలా ఇలా అంటుకోవన్నమాట. సిమ్లో పెట్టి ఫస్ట్ వేయించుకుంటే ఆలు చిప్స్ రావట్లేదు కదండి, పొటాటోస్ ఇప్పుడు ఇవే వస్తున్నాయి. పిండి ఎక్కువ తీయగా అంటే తీయగా ఉంటున్నాయి. అలా ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి, మీకు సూపర్గా ఉండిద్ది అనమాట. కర్రీ కూడా బాగా నచ్చిద్ది. నేను కొంచెం ఫ్రై చేసేసుకుంటాను. ఈలోపు మనం రోలుని ఇటువైపు జరిపేసుకుందాం. రోలుతో ఎందుకు, రోలు ఏం చేస్తున్నావు అనుకోకండి, రోట్లోనే మనం ఇప్పుడు పచ్చడి నూరుతున్నాం. ఏం పచ్చడి? పచ్చిమిరపకాయల పచ్చడి అన్నమాట. చూసారా, ఒక్క నిమిషం నేను మొత్తం వేసేసి మళ్ళీ చూపిస్తాను మీకు. సో వేసేసాను, అన్నీ నూరేద్దాం. ఒక్కసారి బంగాళదుంపలు చూసొద్దాం. చూసారా, బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ట్విస్ట్ ఏంటో చూపిస్తాను.
తమ్నైల్ కోసం ఫోటో తీసుకుంటున్నానండి, టెన్షన్ పడవద్దు మీరు. ఏంటంటే కోడిగుడ్లు అన్నమాట. ఇందులో ఇప్పుడు కోడిగుడ్లని పగలగొట్టి వేసేస్తాను, మళ్ళీ చూపిస్తా. సో ఇట్లా వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అన్నమాట. పసుపు.
పసుపు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపెట్టేసానండి. చూడండి, కలిపెట్టిన తర్వాత ఎలా ఉందో. తర్వాత చిన్నులపాయి కారం ఉన్నది కదా, అది వేసేసుకున్నాను అనమాట. సో చిన్నులపాయ కారం ముద్దగా ఉంది కదా, అందుకని అట్లా కనిపిస్తుంది. కొంచెం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు స్టవ్ మీద పెట్టేసుకొని కట్టేసుకోవటమే, అంతే.
సో మన బంగాళదుంప ఎగ్ కర్రీ అయితే రెడీ. ఇంకా పచ్చడి అయితే రెడీ. మళ్ళా అండి ఈ బండ ఎర్ర బండ అండి, అందుకని ఇట్లా వచ్చింది. మళ్ళీ కామెంట్ చేయకొద్ది, మీకు కనిపించడం అలాగే కనిపిస్తుంది కానీ ఇక్కడ మాత్రం గ్రీన్గానే ఉంది. వీడియోలో ఎందుకు అట్లా కనిపిస్తుంది మరి అర్థం కాలేదు. ఒకవేళ రోల్లో ఉంది కదా అందుకనేమో. సో పచ్చడి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి ఘాట్ అయితే మామూలుగా లేదన్నమాట. సో ఈ రెండు కాంబినేషన్ సూపర్ అంటే సూపర్.